హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను ఊరు వెళ్తున్నానండి. ఇది ఏ ఊరంటే వెస్ట్ గోదావరి పాలకొల్లు అనమాట. పాలకొల్లు దగ్గర చిన్న పల్లెటూరు అండి. వేడంగి, బుల్లెట్టుగుంట, మట్టపూర్ అలా అంటారు. మా అక్క వాళ్ళ అబ్బాయి మ్యారేజ్ ఉంటేనే వెళ్తున్నాం అనమాట. మేమేం బస్సులో వెళ్తలేదండి, ఇదిగో బండి మీద వెళ్తున్నాము. అక్కడ అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడ మళ్ళీ సారీ మార్చుకుని అప్పుడు పెళ్ళికి వెళ్ళామన్నమాట. ఈ మేము రావులపాలెం, మండపేట, సిద్ధాంతం ఇవన్నీ ఊర్లు దాటుకుని వెళ్ళాలండి. రావులపాలెం తర్వాత ఇదిగో రావులపాలెం అయితే మనకి గోదావరి దాటాలి. తర్వాత సిద్ధాంతాన్ని ఒక గోదావరి ఉంటుంది. రెండు గోదావరిలు దాటుకుని వెళ్ళాలి మేము. రావులపాలెం బ్రిడ్జ్ అనమాట అండి ఇది. తర్వాత ఈ వాటర్ ఉన్నదేమో సిద్ధాంతం బ్రిడ్జ్. మీకు ఎవరికన్నా ఈ ఊర్లు తెలిస్తే కామెంట్ చేయండి. రావులపాలెం, మండపేట, సిద్ధాంతం, మార్టేరు, పెనుగొండ ఇవన్నీ దాటుకుని బుల్లెట్టుగుంటనే ఊరు వెళ్ళాలన్నమాట. ఇది మళ్ళీ మేము ఈ దాటేసిన తర్వాత ఆగామన్నమాట. రెస్ట్ తీసుకోవాలి కదా అని ఒక పది నిమిషాలు ఆగాము. ఇది రావులపాలెం దాటిన తర్వాత అనమాట. గోపాలపురం అంటారు. ఇక్కడ చూడండి, హైవే మీద మనకి బూడిద గుమ్మడికాయలు, అలాగే పనసకాయలు అవన్నీ అమ్ముతారు. ఎండు చేపలు కూడా అమ్ముతారండి ఇక్కడ. పెద్ద పెద్ద చేపలు అమ్ముతున్నారు, ఎండు చేపలు. ఇదిగోండి, ఇవి వడియాలు పట్టుకుంటాం కదా, పనసకాయలు, బూడిద గుమ్మడికాయలు, ఇదిగోండి ఎండు చేపలు. తర్వాత మేము పెళ్ళికైతే వెళ్ళామండి. అయితే మేము లేట్ అయిపోయింది, అప్పటికే ప్రార్థన అయిపోయింది, పెళ్ళి అయిపోయింది, అందరూ భోజనాల దగ్గర ఉన్నారు. ఆ తర్వాత నేను అక్కను కలుసుకుని భోంచేసి వచ్చిన తర్వాత ఇదిగోండి వీళ్ళు ఆర్కెస్ట్రా వాళ్ళు కొంచెం వీళ్ళు మ్యాజిక్ చేస్తున్నారన్నమాట. ఏంటంటే మీది అరేంజ్డ్ మ్యారేజ్ కదా, మీరు లవ్ అయితే ఎలా చేస్తారు అని చూపించమంటున్నారు. పాపం వీళ్ళిద్దరు సిగ్గుపడుతూ అలాగా చేస్తున్నారు. వీళ్ళకి అక్షింతలు వేసి మేము ఫోటో తీసుకుని భోంచేసి అక్కతో కాసేపు మాట్లాడి మళ్ళీ ఈవినింగ్ స్టార్ట్ అయిపోయామండి. కాకినాడకు వచ్చేసాము. ఇంకా వచ్చేటప్పుడు అనమాట ఈవినింగ్ అవుతుంది. అప్పుడు ఇటుపక్క సిద్ధాంతం దగ్గర తీసానమాట. ఇదంతా కూడా ఇసుక మేటలా ఉందండి గోదావరిలో, ఏదో రాజస్థాన్ ఎడారిలాగా చాలా ఇసుక అనమాట ఇది.
తర్వాత మేము ఇంటికి వచ్చిన తర్వాత, తర్వాత రోజు మళ్ళీ మేము సెలవులు అయిపోతున్నాయి కదా, దీనికి స్కూల్ పెట్టేస్తారు కదా, ఇలా ఇంకా సపోటా పళ్ళు ఏమన్నా ఉన్నాయేమో తీసుకొచ్చేద్దాం అనేసి మేము పాత ఇంటికి వెళ్ళాం అన్నట్టు వాకలపూడి. ఇదిగోండి ఇక్కడైతే సీతాఫల చెట్టు, అలాగే ఈ పక్కన సపోటా చెట్టు అండి. ఇది కాయలే చూపించాను కానీ చెట్టు కింద నుంచి చూపించలేదు కదా అని కిందన తీసాను. తర్వాత ఏం జరిగిందంటే పైకి వెళ్ళి సపోటాలు ఇంటి ముందనమాట ఇదంతాను. సీరియస్గా సపోటాలు కోసేస్తున్నామండి. ఇంతలో మాకు కనిపించింది తేనె పట్టు. ఇంకా చూసుకోండి కాయలు కోయడం మానేసి ఇంకా వెంటనే దిగిపోయాము. ఆ ఈగలు అవి చూసి సడన్గా కనిపించిందండి, అమ్మో అనిపించింది ఇంకా మాకు. అదిగోండి చూడండి తేనె పట్టు లోపలికి పట్టేసింది అనమాట. ఇంక వెంటనే మేము కింద దిగేసరికి గాలికి ఇదిగోండి తేనె పట్టు అరటికాయలు ఒకటి పడిపోయిందండి. చక్క అది ముగ్గిపోయినాయి కాయలు. ఇంకా అరటికాయలు కూడా కట్ చేసుకుని ఇంకోటి చక్కగా ముగ్గుని. ఇవి చాలా స్వీట్ ఉంటాయండి ఈ అరటిపళ్ళు. మళ్ళీ మేము మా ఇంటికి బయలుదేరేసాము. తర్వాత దారిలో మాకు వాకలపూడి ఫిష్ మార్కెట్ కనిపించిందండి. అయితే ఎక్కువ అక్కడ తీసుకుంటారు కానీ ఆగనివ్వలేదు, ఎందుకంటే మాకు డీమార్ట్కి వెళ్ళే పని ఉందని. తర్వాత డీమార్ట్కి వెళ్ళాము. కొద్దిగా గ్రాసరీ తీసుకుని వచ్చేసామండి. అయితే తేనె పట్టు ఉన్న వల్ల మేము ఎక్కువ పెద్ద కాయలు కోయలేదని కొంచెమే వచ్చాయన్నమాట. అలాగే అరటిగెల హస్తాలు ఈ విధంగా కట్ చేసామండి. ఓకే అండి, thanks for watching.